పిల్లలలో తగిన శారీరక మానసిక శక్తిని అభివృద్ధి చేయటం ద్వారా విద్యాభ్యాసంలో పిల్లలు విజయం సాధిస్తారనే ఆలోచనతో ఈ F L N కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మూడు సంవత్సరాల నుంచే పిల్లలలోని స్థూల సూక్ష్మ కండరాభివృద్ధిని సాధించవలసి ఉంటుంది. ఆటలు, పాటలు, నాట్యాలు, కృత్యాల ద్వారా విద్యార్థులలో స్థూల సూక్ష్మ కండరాభివృద్ధిని సాధించడంతో పాటుగా విద్యాభ్యాసాన్ని కొనసాగించవలసి ఉన్నది. మొక్కై వంగనిది మానై వంగున అనే లోకోక్తిని గమనిస్తే పునాది దశ నుంచే విద్యార్థులలో క్రమశిక్షణ, నైతిక విలువలను పెంపొందించవలసి ఉంటుంది. సమాజము అంటే తల్లిదండ్రులు, తల్లిదండ్రులు అంటే విద్యార్థులు. అలాంటి విద్యార్థుల తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చడానికి ఉపాధ్యాయులను నియమించడం జరిగింది. పిల్లలు అక్షరాలను గుర్తించడంతో పాటు ధారాళముగా చదవగలగాలి, చక్కని హ్యాండ్ రైటింగ్ను రాయగలగాలి, చతుర్విధ ప్రక్రియలు చేయగలగాలి. ఈ లక్ష్యాన్ని సాధించగలిగేది నూటికి నూరు శాతము ఉపాధ్యాయులు మాత్రమే. తల్లిదండ్రులకు తమ పిల్లల అభివృద్ధి కన్నా మించినది మరొకటి లేదు. విద్యార్థుల తల్లిదండ్రుల కోరికపై పాఠశాలలో సెల్ ఫోన్లను నిషేధించాలి. ఆన్లైన్ వర్క్, ఆన్లైన్ రిపోర్ట్ల కొరకు ఆన్లైన్ మొబైల్ టీంలను ఏర్పాటు చేయాలి. విద్యార్థి తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చడంతో పాటు అంతకు మించిన లక్ష్యాలను సాధించడానికి ఉపాధ్యాయులు కృషి చేస్తున్నారు. విద్యా లక్ష్యాల సాధనలో, ప్రామాణికతలో విద్యార్థి తల్లిదండ్రులు మాత్రమే అంతిమ న్యాయ నిర్ణేతలు. ఒకసారి బాహుబలిని గుర్తు చేసుకుంటే, నాతో వచ్చేదెవరు, విజయం సాధించేదెవరు అంటే నేను నేను అని, పంతం నాదా నీదా అంటే సై సై అని నినదిస్తూ విద్యాభ్యాసంలో విద్యార్థుల తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చడంలో అహరహము కృషి చేస్తున్న పద్నాలుగు వేల సింగిల్ పాఠశాలల ఉపాధ్యాయులకు తల్లిదండ్రుల కన్నా మించిన ప్రేమను విద్యార్థులపై చూపుతూ విద్యార్థుల సమగ్రాభివృద్ధికి కృషి చేస్తున్న సమా ఉపాధ్యాయ సమాజానికి ఈ వీడియో అంకితం.
ఈ వీడియో చూస్తున్న ఉపాధ్యాయ తల్లిదండ్రుల సమాజానికి విజ్ఞప్తి, మనము అనేక రకాలకు సంబంధించిన యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్, లైక్, షేర్లు చేస్తుంటాము. విద్యాభివృద్ధిలో విద్యార్థుల కొరకు ఉపాధ్యాయులు చేస్తున్న కృషిని గురించి తెలియజేయడానికి ఏర్పడిన ఈ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్, లైక్, షేర్లు చేసి ఈ యొక్క ఛానల్ను ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ మీ Teachers Friend for Success YouTube channel. జై భారత్, జై హింద్.